Hi friends, welcome back to my channel. చూసారా, మా మమ్మీ డాడీ లేరు. నేను కింద నా పని నేను చేసుకుంటున్నాను. వాన బాగా పడింది, పైన మాకు మొత్తం వాటర్ వచ్చేసాయి.
అవునా, నిజమా?
మా చెల్లి ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే ఎలా ఆడుకుంటున్నారో చూడండి. దాంట్లో పడుకొని బొర్లుతున్నారు. అసలు వాళ్ళకి ఏం చెప్పేటట్లేదు చూడండి. ఇదిగో ఎలా బొర్లుతున్నారో చూడండి. ఒరే ఒరే, మీరు మనుషులా లేదంటే గాడిదలా?
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
అటువైపు వెళ్ళాలని ఇంకా బాగుంటుంది.
సాగుతుంది మీకు అలాగా.
ఏ ఛీ, ఏది నేను ఉతికానే. ఏ ఏం చేస్తున్నావు మిల్కీ? ఏ, నా మీనా పోయాక మిల్కీ.
మొత్తం తడిచాక ఆ ఈ అంటావేంటి?
ఏదైనా పోజ్ చేయండి మంచిగా.
ఇదొక్కటే తక్కువ మీ ముఖాలకి. మీకన్నా పందినయం రా, మీరున్నారు. ఛీ!
అమ్మ అమ్మాయిలు ఇద్దరు చేస్తుంటే నాకే.
ఇదండి వీళ్ళ కథ. చూశారు కదా ఎలా పందుల్లాగా బొర్లుతున్నారో. సో వీళ్ళ కోసం ఒక చిన్న లైక్, షేరు, సబ్స్క్రైబు, కామెంటు పెట్టండి.